యేసు శిలువలో పలికిన ఏడు మాటలు, అందులో ఐదవ మాట దప్పిగొనుచున్నాను అనెను. మదర్ తెరీసా తన ఆశ్రమంలోని ప్రార్థన గదిలో గోడపై దప్పిగొనుచున్నాను అనే ఆంగ్ల భాషలో పదాలు వ్రాయబడ్డాయంట. పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో మాటలుంటే మీరెందుకు కేవలము ఈ చిన్న పదమే వ్రాశారని ఆమెను అడిగితే ఆమె ఇచ్చిన జవాబు ఆత్మల కొరకైన దాహం అని. jesuschrist వారు అనేక సందర్భంలో తాను దప్పికగలిగి ఉన్నాడని గమనించగలము. నేను దప్పిగొంటిని, మీరు నాకు దాహమేయలేదను సంగతి వివరిస్తూ మిక్కిలి అల్పులైన వారి దాహము తీర్చితే నాకు తీర్చినట్టేనని ప్రభువు బోధించాడు. దాహమునకు కొన్ని నీళ్లు ఇవ్వమని సమరయ స్త్రీతో యేసు పలికిన మాటలు తన శారీరక దప్పికను గురించి కాదు గాని ఆత్మీయ దప్పిక అని గమనించగలము. యూదులు మాత్రమే కాదు, సమరయులు కూడా రక్షించబడాలనే ఉద్దేశము ఆ స్త్రీ ద్వారా సమరయుల మధ్య సువార్త ద్వారాలు తెరవబడ్డాయి. ఎప్పుడైతే రాబోవు మెస్సయ్య యేసయ్యనని కనుగొనిందో తన జీవితాన్ని క్రీస్తుకు అంకితం చేసుకుంది. సమరయ ప్రాంతమంతటా సువార్త ప్రకటించింది. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెన్నడూనూ దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గలా ఉండునని సమరయ స్త్రీతో చెప్పిన దేవుడు సిలువలో నేను దప్పిగొనుచున్నాను అని మాట అన్నాడు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఎందుకు ఆ మాట అనవలసి వచ్చిందంటే పరిశుద్ధ గ్రంథంలోని లాజరు మరియు ధనవంతుడు చనిపోతే లాజరు పరదేశుకు, ధనవంతుడు నరకానికి వెళ్తాడు. అప్పుడు ధనవంతుడు అన్న మాట నా నాలుకపై ఒక్క నీటి చుక్క వేసి నా దాహము తీర్చమని. మీకు అర్థమవుతుందా యేసు ఎందుకు దప్పికొన్నాడో? ధనవంతుని వలె పాపంలో బ్రతికిన మనము అలా నరకంలో పడకుండా మన దప్పికను తీర్చడానికి సిలువలో ఆయన దప్పికొన్నాడు. సిలువలో తన పని సంపూర్ణమైనప్పుడు దప్పికొనుచున్నాను అను మాట రక్షించబడిన మన ఆత్మలు తన దగ్గరకు రావాలనే ఆత్మీయ దప్పిక. కలువరిలో క్రీస్తు పొందిన శ్రమ మన కొరకేనని గ్రహించి ఆ శిలువ యొద్దకు చేరి రక్షించబడిన అనుభవము కలిగియున్న మనము ఆ శ్రమను అనేకులకు వివరించే ప్రయత్నంతో శిలువలో క్రీస్తు దాహమును తీర్చువారమవుతాము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.